హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. అయితే వీడియో ఏంటంటే ఆధార్ కార్డులో కొత్త అప్డేట్ వచ్చిందండి. ఆధార్ కార్డులో మనకు back side care of, wife of, చిన్నపిల్లలకైతే care of, ఇప్పుడు అమ్మాయిలకైతే వైఫ్ ఆఫ్, అబ్బాయిలకైతే సన్ ఆఫ్, అమ్మాయి వాళ్ళు మ్యారేజ్ కాని వాళ్ళకి డాటర్ ఆఫ్ అని ఉంటుంది కదండి బ్యాక్ సైడ్ మన అడ్రస్ దగ్గర. అయితే ఇప్పుడు అది ఆప్షన్ అయితే తీసేసిర్రండి. అది ఎందుకు తీసేసిర్రు? ఒకవేళ మనకి ఆ నేమ్స్ రావాలంటే daughter of, son of, wife of, care of అని రావాలంటే మనం ఏ విధంగా చేసుకోవాలి అనేది ప్రాసెస్ నేను చెప్తానండి. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలామంది చూస్తున్నారండి, మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారండి, thanks so much అండి. అలాగే చూసిన వాళ్ళు నచ్చితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి. మళ్ళీ స్కిప్ చేయకుండా చూడటం వల్ల మీకు ఏం అర్థం కాదండి. 1.5లో పెట్టైనా మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి, అసలు ఏంటి ఏం చెప్తారనేది మీకు అర్థమవుతుందండి. అయితే ఇప్పుడు ఆధార్ కార్డులో మన adress change చేసుకునేటప్పుడు ఈ కేర్ ఆఫ్ అనేది ఉండేదండి అంతకుముందు 3 డేస్ బ్యాక్. అయితే ఇప్పుడు ఆ ఆప్షన్ అనేది తీసేసిరండి. ఒకవేళ మనం ఇప్పుడు అప్డేట్ చేసుకోవాలన్నా కూడా అంతకుముందు మనకు సన్ ఆఫ్ అని మీ ఫాదర్ నేము, మీ హస్బెండ్ నేము ఉన్నా కూడా ఇప్పుడు మనం ఏదైనా అప్డేట్ చేసుకుంటే ఆ నేమ్స్ కూడా రావట్లేదండి. ఇప్పుడు ఆ నేమ్స్ రావాలంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే, అసలు ఆ ఆప్షన్ ఎందుకు తీసేశారని మీకు డౌట్ రావచ్చండి. అయితే కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారని ఆప్షన్ తీసేసిర్రని చెప్తున్నారండి. అదే UIDAI వాళ్ళు ఆప్షన్ తీసేశారని చెప్తున్నారు. అందుకే ఇప్పుడు మనం అడ్రస్లో ఖచ్చితంగా back side care of, wife of, daughter of, son of రావాలంటే ఇప్పుడు మీ ఫాదర్ ఉంటారు, HOF అంటే హెడ్ ఆఫ్ the family పెట్టి మనం చేంజ్ చేసుకోవాలండి. అంతకుముందు అడ్రస్ అప్డేట్ చేసుకోవాలంటే ఓటర్ ఐడి కానీ, లేకపోతే గెస్ట్ ఫామ్ కానీ, గ్యాస్ బిల్లు కానీ అవి ఉంటే మనం ఈజీగా అడ్రస్ చేంజ్ అయ్యేదండి. ఇప్పుడు అవన్నీ వాడుతుంది కాదండి, ఓన్లీ HOFతోనే మనకి నేమ్స్ రావాలంటే HOF అంటే హెడ్ ఆఫ్ the family. అంటే ఇప్పుడు మీకు హస్బెండ్ ఉన్నాడు, హస్బెండ్ ఉంటే హస్బెండ్ ఆధార్ కార్డుతోని లాగిన్ అయ్యి మీది సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ నింపి అప్పుడు చేసుకోవాలండి. అట్లయితేనే కేర్ ఆఫ్ అనే కాడ నేమ్స్ వస్తాయండి. ఇట్లా అంతకుముందు చేసిన విధంగా అయితే రావండి. మేమే ఆన్లైన్ సెంటర్లో ఒకసారి ఓటర్ ఐడి కార్డు పెట్టి వాళ్ళ వైఫ్ది, ఒక అమ్మాయి క్యాండిడేట్ది వాళ్ళ వైఫ్ది ఓటర్ ఐడి కార్డు పెట్టి అడ్రస్ చేంజ్ చేసినామండి. చేంజ్ చేస్తే అంతకుముందు వాళ్ళ హస్బెండ్ నేమ్ ఉంది మేము చేంజ్ చేసినప్పుడు, కానీ చేంజ్ చేసిన తర్వాత వాళ్ళ హస్బెండ్ నేమ్ పోయింది. అదే అని మేము కనుక్కుంటే ఇలా చెప్పారండి. సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ నింపి చేసుకోవాలండి. చేసుకుంటే ఖచ్చితంగా మీ కేర్ ఆఫ్ దగ్గర, వైఫ్ ఆఫ్ దగ్గర, సన్ ఆఫ్ దగ్గర అండ్ డాటర్ ఆఫ్ దగ్గర ఖచ్చితంగా నేమ్ వస్తుందండి. ఈ gazetted form, voter ID card ఇవన్నీ చెల్లవండి. ఇప్పుడు మీకు నేమ్స్ రావాలి, బ్యాక్ సైడ్ నేమ్ రావాలంటే ఖచ్చితంగా HOF, head of the ఫ్యామిలీది self declaration form నింపి మనం అప్లోడ్ చేస్తేనే మనకి నేమ్స్ వస్తాయండి. లేకపోతే రావండి. సరే, మీరు ఇప్పుడు అప్డేట్ ఏమన్నా డిస్టిక్ కానీ, లేకపోతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, తెలంగాణ మార్చుకోవడానికైనా, ఇప్పుడు కొత్తగా మార్చుకోవడానికి వెళ్ళిన వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఒక 10 డేస్ ఆగి మీరు చేసుకోండి. తర్వాత ఏం అప్డేట్ అవుతుందో తెలియదు కదా. లేకపోతే మీ దగ్గర ఉన్న నేమ్స్ కూడా, బ్యాక్ సైడ్ ఉన్న నేమ్స్ కూడా పోతాయండి. ఇప్పుడు అబ్బాయిలు అయితే సన్ ఆఫ్ ఉంటుంది కదా, ఆ సన్ ఆఫ్ కూడా పోతుంది. మీరు జాగ్రత్తగా ఇప్పుడు అప్డేట్ చేయించుకోకండి, ఎట్లున్నాయో అట్లనే ఉంచుకోండి. ఉన్నాయి కూడా పోతున్నాయండి నేమ్స్, అట్నే ఉంచుకొని మీరైతే జాగ్రత్తగా ఉండండి, చేసుకోకండి ఇప్పుడైతే. ఇప్పటి వరకు అయితే ఈ అప్డేట్ ఉందండి. మీరైతే కొన్ని రోజులు ఆగి తర్వాత అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ ఒక 1 వీక్ 2 వీక్స్ ఆగైతే చేసుకోండి. హౌస్ నెంబర్ అయినా, లేకపోతే డిస్టిక్ అయినా, లేకపోతే స్టేట్ అయినా ఇప్పుడు ఉంటే కొన్ని రోజులు ఎట్లున్నాయో అట్నే ఉంచుకొని మీరు తర్వాత అయితే అప్డేట్ చేసుకోండి. ఈ ఎవరన్నా కేర్ ఆఫ్ అనేది మార్చుకోవాలనుకుంటే మాత్రం head of the family పెట్టి అయితే చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. ఈ gazetted form, gas bill, voter ID card ఇవైతే ఇక్కడ నుంచి చెల్లవండి. మీరు adress change చేసుకోవాలంటే మాత్రం ఇప్పుడు హెచ్ఓఎఫ్తోనైతే అవుతుందండి. ఇప్పుడు ఒకవేళ అబ్బాయిలకి ఫాదర్ లేని వాళ్ళు ఉంటారు. లేని వాళ్ళు ఉంటే ఇప్పుడు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అని ఇప్పుడు మన 11 ఇయర్స్ అవుతుంది కదండి, మార్చుకునే వాళ్ళు ఉంటారు కదా చాలామంది. మరి వాళ్ళు ఎలా మార్చుకోవాలి? అదైతే మనకైతే ఇప్పటివరకు అయితే తెలియదండి. మరి వాళ్ళు ఎట్లా మార్చుకుంటారు? ఫాదర్ లేని వాళ్ళు ఎలా మార్చుకుంటారు మరి? ఏమండి, మన ఆధార్ వాళ్ళకే తెలుసండి, సెంట్రల్ గవర్నమెంట్కి. ఇదైతే ఇది అప్డేట్ అండి. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. Thanks for watching అండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం 1.5లో పెట్టయితే చూడండి, స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు అవుతారు. ఓకే అండి, thank you, bye bye.